గాజులు ఉన్నాయి.
ఎంత డజన్ గాజులు?
ఆ?
డజన్ గాజులు ఎంత తీసుకున్నావు?
160.
ఎన్ని గాజులు తీసుకున్నావు?
నేనా?
160 కట్టిస్తాడు నాకు.
ఉన్నాయి, 11 డజన్లు ఉన్నాయి.
11 డజన్లు తీసుకున్నావా?
ఆ. ఈమె ఎప్పుడు ఈయనే ఉంటదంట. ప్రతి సంవత్సరం ఈయనే ఉంటదంట.
ఇది ఎంత డజను?
అమ్మ,
ఇది ఎంత డజన్?
ఆ?
60 రూపాయల డజన్.
60 రూపాయల డజన్. ఎప్పుడు ఇక్కడనే ఉంటారా మీరు?
ఎప్పటికి ఇక్కడనే ఉంటాం.
ఎప్పటికి ఈయనే ఉంటదంట. మనం ఎప్పుడు ఈయనే కలుస్తుండాలి, ఈమె దగ్గరనే గాజులు బేరం చేస్తుంది.
మీరు ఎప్పుడు వచ్చినా నేను ఇక్కడనే ఉంటా అమ్మా. ఎప్పుడు వచ్చినా నన్ను కలుసుకొని పోవచ్చు.
ఎప్పుడు ఈయనే బేరం చేస్తుండాలి.
ఎక్కడ పోను, కొమరవెల్లి మల్లన్న మమ్మల్ని ఎక్కడ పోనీయడు, మేము పోము. ఆయన
ఈయనే జాగా తీసుకో.
కొమరవెల్లి మల్లన్న గురించి ఏమైనా చెప్పు.
ఆ, ఈయనే.
కొమరవెల్లి మల్లన్న, కొమరవెల్లి మల్లన్న అంటే ఆయన కోటి మాయలవాడు.
ఇక్కడనే ఉంటావు కదా, ఇక్కడనే ఉంటావు కదా నీకు.
ఏ కష్టం వచ్చినా మనం మొక్కుంటే తెల్లారుతుంది.
ఆహా, ఈయనే ఉంటదంట ఇప్పుడు.
ఆయనకు తప్పుడు ఏమీ లేదు. ఆయనకు నువ్వు చేయలెత్తి మొక్కు, నీ కష్టం మొత్తం తెల్లారు.
కొండపోచమ్మ దగ్గరికి పోతావా మళ్ళా?
విన్నావా? పోతాం మేము కొండపోచమ్మ కాడికి కూడా.
ఆడ
అంటే మేము దుకాణానికి పోము కానీ దర్శనానికి పోతాం.
దర్శనం ఆడ పెట్టారు మళ్ళా.
కానీ మాకు మా మల్లన్నే చాలు.
ఆ, అంటే ఈయనే బేరం తీసుకొని ఆడికి పోతాం.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ?
నేను ఇప్పుడు నా పిల్లలు నాకు సంతానం కాకముందు నుంచి, మా సంతానం కాకముందు నుంచి ఉన్న కొన్ని మా పిల్లలు పెరిగినాక ఒక 10-20 ఏళ్ళు, 10-15 ఏళ్ళు
ఈమె ఈయనే ఉంటదంట, ఈడనే జాగా తీసుకొని ఈయనే ఉంటదంట ఇక.
హుహు.
అటు వెనక ఎప్పటికీ అమ్మ ఇప్పటికి 10 సంవత్సరాలు అయ్యి నుంచి వెళ్ళి నేను బయటకు పోకుండా.
2 డజన్లు తెచ్చిన.
మాకు కష్టం వచ్చింది, మా ఆయన బాగాలేక మస్తు బాధలో ఉంటే ఆ దేవుడు ఈడికి వచ్చినాక తెల్లారిపోయింది.
హుహు.
మంచిగా అయిందంట.
సరేనా?
ఆమె స్టోరీ చెప్తుందేమో అనుకుంటున్నా.
ఆ భగవంతుడే.